బీజేపీ గవర్నమెంటే మరలా గవర్నమెంట్ ఫార్మ్ చేస్తుంది. ఈరోజు జూన్ ఫస్ట్ను చెప్తున్నాను. మోదీనే మరలా ప్రధానమంత్రి చేస్తారు బీజేపీ వాళ్ళు. ఓపెన్గా చెప్తున్నాను, మీరు కన్ఫ్యూజ్ ఏమో అవ్వకండి. ఇరవై వేల కోట్లు బెట్లు పెట్టుకుంటున్నారట, మీ డబ్బులు వేస్ట్. రెండు, అది ఎలాగయ్యారు మోదీ ప్రధానమంత్రి, ఎందుకు అయ్యారు, ఎలాగయ్యారు అన్నది జూన్ ఫోర్త్ తర్వాత నేను ఓపెన్గా మాట్లాడతాను, ఇప్పుడు మాట్లాడను. రెండు రోజుల క్రిందట గుజరాత్ వెళ్ళొచ్చాను, అది పక్కన పెడదాం. రెండు, రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అని చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు. ఒక పార్టీ ఏమో టీడీపీ ఏమో మేమే ఫుల్ మెజారిటీతో గెలుస్తున్నాం, వైఎస్ఆర్సీపీ ఏమో మేమే ఫుల్ మెజారిటీతో గెలుస్తున్నాం, సంబరాలు చేసుకుంటున్నారు. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది? ఇది మిలియన్ డాలరా బిలియన్ డాలర్ క్వశ్చన్. ఎందుకంటే పెద్దవాళ్ళ దేశంలో మోదీ గారేమో చంద్రబాబు గెలకూడదు, మరలా ఆయన ఎక్కువ సీట్లు గెలిస్తే పదిహేను ఇరవై పదిహేను పద్దెనిమిది గెలిస్తే మరలా కాంగ్రెస్కి మద్దతు ఇచ్చి ఆయన ప్రధానమంత్రి క్యాండిడేట్గా ప్రధానమంత్రి క్యాండిడేట్గా ఉంటాడేమో అన్న భయం మోదీకి ఉంది. జగన్ అయితే మనకి చెప్పినట్టు చేస్తాడు కొడుకులాగా, మనకు థ్రెట్ లేదు అని ఒక ఆలోచన. రెండు భాగాలు అయిపోయాయి బీజేపీలో, ఆర్ఎస్ఎస్లో. ఒక భాగం చంద్రబాబుకు మద్దతు ఇద్దాం, ఒక భాగం జగన్కి మద్దతు ఇద్దాం. సెంట్రల్ గవర్నమెంటు మనం బీజేపీ మూడు నాలుగు సీట్లు గెలిపించుకుందాం ఆంధ్రాలో, తెలంగాణలో ఐదారు గెలిపించుకుందాం.
అని కుట్రలు జరుగుతున్నాయి. ఇక్కడ భరత్ని గెలిపించుకుందాం, టీడీపీ బీజేపీ అభ్యర్థిని, స్టేట్ వాళ్ళేమో ఝాన్సీని గెలిపించుకుందాం, అసలు ఓట్లు పడింది మనకి. అన్ని విధాలా మీరు చూసుకుంటే ముప్పై మంది ఎంపీ క్యాండిడేట్లు అడిగితే అందులో కనీసం ఇరవై మంది చెప్తారు ఫీల్డ్లో ఉన్నోళ్ళు నాకు చెప్పినట్లు కొండకే ఓట్లు పడ్డాయి, తక్కువైతే ఆరేడు లక్షలు, ఎక్కువైతే పది లక్షలని. ఎలాగా అని అడుగుతున్నాను వంద మందిని, మీ మీడియా మిత్రులను అడుగుతున్నాను. ఇక్కడ కూర్చున్న వాళ్ళు కూడా ఇద్దరు మాట్లాడారు, సార్ మీకే ఎక్కువ ఓట్లు పడ్డాయి. ఎలాగా? మణిపూర్ లాంటి ఘటన జరగకూడదని పద్నాలుగు లక్షల ఓట్లు వేశారు, బ్యాలెట్ పేపర్లతో కలుపుకొని పదమూడు లక్షల తొంభై తొమ్మిది, ఆల్మోస్ట్ పద్నాలుగు లక్షలు అందాం. అందులో ఇరవై ఐదు శాతం క్రైస్తవులు, ఐదు శాతం ముస్లింలు, ఇరవై ఐదు శాతం క్రైస్తవులు, రెండు పర్సెంట్ కూడా టీడీపీకి బీజేపీకి ఓట్లేరు ఎట్టి పరిస్థితుల్లో, ప్రాణం పోయినా. అంటే ఆ ఇరవై ఐదు శాతం క్రిస్టియన్లు ఎంతమంది? అది మూడున్నర లక్షలు, ఐదు శాతం ముస్లింలు, రెండు శాతం ఓట్లేరు టీడీపీకి కానీ బీజేపీకి కానీ కూటమికి కానీ. అంటే ఎన్ని ఓట్లు అవి? మూడున్నర లక్షలు క్రిస్టియన్. ఒకవేళ జగను కొంచెం మోసపోయి ఒక యాభై వేలు వైసీపీకి పడినా మిగిలిన మూడు లక్షలు ఎవరికి పడ్డాయి? నాకు తప్ప ఇంకో క్యాండిడేట్ లేరు. ఇండిపెండెంట్ వాళ్ళు ముప్పై మందికి కలిపి కాంగ్రెస్కి వస్తే వన్ టూ పర్సెంట్, పద్నాలుగు వేలు ఇరవై వేలు వన్ అండ్ హాఫ్ పర్సెంట్. తత్మా ముప్పై మంది ఇండిపెండెంట్ క్యాండిడేట్లకి కలిపి ముప్పై వేలు రావని వాళ్ళే చెప్తున్నారు, నిలబడిన క్యాండిడేట్లే. సో ఈ రెండున్నర పోని రెండున్నరే అనుకుందాం, ఎవరికి పడ్డాయి? నాకు తప్ప. క్రిస్టియన్స్ అందరినీ మీరు అడగండి. ఓకే, ముస్లింలు ఫైవ్ పర్సెంట్ డెబ్బై వేలు, బీజేపీకి వన్ టూ పర్సెంట్ వేయరు. ఝాన్సీ అంటే ఎవరికి తెలీదు, తెలిసిన వారు అది అవినీతి కుటుంబం అని కంక్లూజన్కి వచ్చారు. విజయనగరం దోచుకొని ఇక్కడికి వచ్చిన వాళ్ళు మనం ఎందుకురా ఓట్లేయడం, మనకి ఇప్పుడు ఆప్షన్ ఉంది కదా, మన గురువు మన లోకల్ ఆయన, మనకు అభివృద్ధికి చేసిన ఆయన, స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపింది K A Paul, election postpone April first phase నుంచి ఫోర్త్ ఫేజ్కి చేసింది కేఏ పాల్, సింబల్ రాకపోతే ఫైట్ కోర్టులో ఫైట్ చేసుకొని కుండ సింబల్ తెచ్చుకున్నది కేఏ పాల్.
ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ అవినీతి మీద ఫైట్ చేసి ఇరవై మూడో తారీఖుని, నిన్న కాక మొన్న ముప్పయో తారీఖుని ప్రశ్నలకు జవాబు చెప్పలేని పరిస్థితి ఈసీ, ముఖ్యంగా ఇక్కడ ఆర్ఓ గారు. ఆయన అంటే నాకు చాలా గౌరవం, ఇప్పుడు ఆ గౌరవం పోతుంది. ఎందుకంటే ఆయనకు వంద కోట్ల ఆఫర్ ఉందట. మీరు అందుకే ఈరోజు సీసీటీవీ కెమెరాలు పనిచేయలేదట. ఇప్పుడే నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. ఏం దిలీప్, కరెక్టేనా? రాత్రి నేను పదకొండు గంటలకు వెళ్ళినప్పుడు ఆశ్చర్యపోయాను. మొన్న రాత్రి ఒంటి గంటకి వెళ్ళినప్పుడు ఆశ్చర్యపోయాను. అక్కడ E C senior counsel Avinash Reddy ఏమంటాడు, your honour, క్యాండిడేట్లు ట్వంటీ ఫోర్ సెవెన్ వెళ్ళొచ్చు స్ట్రాంగ్ రూములు, కానీ మీరు క్యాండిడేట్, మీ పేరండి కృష్ణ గారు, మిమ్మల్ని ఏ టైంనైనా స్ట్రాంగ్ రూములకు పంపుతున్నారా? పంపట్లేదు. నన్ను పంపలేదు, నాకు రికార్డెడ్గా ఉంది. ట్వంటీ ఫోర్ అవర్స్ మేము వెళ్ళొచ్చట. నిన్న రాత్రి పది ఇరవైకి వెళ్ళాను, రికార్డ్ చేసి వచ్చాను, పది పావు పది ఇరవైకి. నేను వెళ్ళొచ్చా అంటే లేదు సార్, మేము ఇప్పుడు పదికి వెళ్ళాం వచ్చాం, వెళ్ళడానికి లేదు అని అక్కడ డిప్యూటీ తహసీల్దార్ శ్రీనివాస్ గారు చెప్పారు. నేనున్నాను, దిలీప్ ఉన్నారు, మా టీం ఉన్నారు, మేము వీడియో రికార్డింగ్ కూడా చేసాం. ఉదయం ఆరుకు రండి, మధ్యాహ్నం రెండుకి రండి, వాళ్ళతో పాటే వెళ్ళాలట. మరి అప్పుడు దేనికి? వాళ్ళు ఇచ్చిన పది నిమిషాలు ఉదయం, మధ్యాహ్నం పది నిమిషాలు, రాత్రి పది గంటల పది నిమిషాలు, అంటే తతిమా ఇరవై నాలుగు గంటలు, ఇరవై మూడున్నర గంటలు వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు. చుట్టూ సెక్యూరిటీ లేదు. పద్నాలుగు, పదిహేను, పదహారు దిలీప్, మన హరి, గణేష్, మన వి క్యాండిడేట్లు అందరూ ఫైట్ చేస్తే నేను అప్లికేషన్ ఇస్తే కొంచెం సెక్యూరిటీ పెట్టారు. నేను కోర్టులో నిన్న కాక మొన్న వాదించిన దానికి జవాబు కూడా ఇవ్వలేకపోయారు ఈ ఆర్ఓ గారు కానీ ఈసీ కానీ. What questions have I raised? Number one, why you have given C C T V links in two thousand nineteen to candidates? Why you are not giving now? Were you right then? Are you right now? Why E C changed the rules? First question. అప్పుడు సీసీటీవీ లింకులు ఎందుకు ఇచ్చారు, ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? మీరు అప్పుడు తప్పు చేశారా, ఇప్పుడు తప్పు చేస్తున్నారా? క్యాండిడేట్లు అందరం అడుగుతున్నా, ఇరవై మంది సంతకాలు పెట్టాం. రెండు, సీసీటీవీ కెమెరాలు వెనకన ఎందుకు పెట్టలేదు, ముందునే ఎందుకు పెట్టారు? నిన్న కూడా ఆఫీసర్స్ని అడిగాను. నేను నిన్న వెళ్ళాను, మొన్న వెళ్ళాను, ఇప్పటికి ఏడు సార్లు వెళ్ళాను. ఇప్పటికి కూడా సీసీటీవీ కెమెరాలు వెనకన పెట్టలేదు. ఏమనంటే సింగిల్ ఎంట్రీ ఉందని. ఏం బ్యాక్ సైడ్ నుంచి దొంగలు రారా?
ఒకవేళ విండో నుంచి రాలేరా? మేము ఫోటోలు తీసాం, విండోలు ఎలాగున్నాయి, ఎంత వీక్గా ఉన్నాయి. విండోలో నుంచి రాలేరా? బ్యాక్ను బద్దలు కొట్టి రాలేరా? రెండు, ఎందుకు పెట్టలేదు? ఇప్పుడు కూడా June first I'm speaking about election first ఫేజ్లో వద్దు, లాస్ట్ ఫేజ్లో ఎందుకు పెట్టమన్నాను? మోదీ గారు ఎలక్షన్ ఎప్పుడు పెడుతున్నారు? ఈరోజు జూన్ ఫస్ట్. మరి నా ఎలక్షను, మా ఎలక్షను నేను కదా ఫైట్ చేశాను కోర్టులో, ఫోర్త్ ఫేజ్లో ఎందుకు పెట్టారు? అక్కడ లాస్ట్ ఫేజ్లో ఎందుకు పెట్టారు? ఆయనైతే ఎనభై తొమ్మిది ర్యాలీస్ చేసుకోవచ్చు, ఆయనైతే ఆర్ఎస్ఎస్ లీడరు, బీజేపీ లీడరు, ప్రధానమంత్రి. ఆయనకో చట్టం, మాకో చట్టమా? అసలు దేశమంతా ఒక్కరోజే ఎందుకు ఎలక్షన్ పెట్టలేదు? ఇంతమంది స్టాఫ్ ఉన్నారు కదా, లక్షల మంది, ఏడు ఫేజుల్లో ఎందుకు పెట్టాలి? నా ఆర్గ్యుమెంట్స్ కానీ లైవ్ మీరు ఉంటే వింటే, విన్న లాయర్స్ వందల వేల మంది షాక్ అవుతున్నారు. అందుకే పదిలో పది కోర్టు ఆర్డర్స్ ఇస్తున్నారు. ఎవరు ఆర్డర్ అవినీతిగా ఇస్తారో వాళ్ళ మీద కేసు పెడతా.